Kaikaluru నియోజకవర్గం కలిదిండి మండలం సానా రుద్రవరంలోని కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా విగ్రహం మీద గుర్తు తెలియని వ్యక్తులు పేడవేయడాన్ని అమెరికా నుండి తీవ్రంగా ఖండించి దోషులను తక్షణమే పట్టుకొని కఠినంగా శిక్షించాలని పోలీస్ వారిని, ప్రభుత్వం వారిని కోరిన రాధారంగ మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు మరియు జనసేన నాయకులు బుల్లెట్ ధర్మారావు.
అందరికీ నమస్కారం. నేను మీ బుల్లెట్ ధర్మాని. నేను రాధారంగ మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షుడిని మరియు జనసేన పార్టీ నాయకుడిని, కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి అనుచరుడిని. ఈరోజు నేను అమెరికాలో ఉండి ఇప్పుడే మన సోదరుడు కలిదిండి రంగా గారి వీరాభిమాని ప్రభాకరు నాకు ఒక మెసేజ్ చేశాడు. చాలా బాధ కలిగించింది నాకు. అదేంటంటే మన కైకలూరు నియోజకవర్గం కలిదిండి మండలం సానా రుద్రవరంలో రంగా గారి విగ్రహం మీద పేడ కొట్టారు కొంతమంది దుర్మార్గులు, ఎదవలు. మరి వాళ్ళు అన్నం తింటున్నారో ఏం తింటున్నారో, పశువులు అయితే మరి సమానం వాళ్ళు అయితే. మహానుభావుడు ఆయన పేదల పాలిటి పెన్నిది, ఆయనకి కులం లేదు, మతం లేదు, ఆయన అందరి వాడు. కాపుల కన్నా ఇతర కులాలకే ఎక్కువ చేసిన మహోన్నత వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వంగవీటి మోహన్ రంగా గారే. అలాంటి రంగా గారి విగ్రహం మీద పేడ ఇటాకి వాళ్ళ చేతులు ఎలా వచ్చినాయి అనేది నేను ఇందు మూలంగా ప్రశ్నిస్తున్నాను వాళ్ళని. నేను ఒకటే కోరుకుంటున్నా పోలీసు వారిని, అయ్యా తమరు తప్పకుండా ఈ యొక్క రంగా గారి విగ్రహం మీద పేడ వేసిన దుర్మార్గుల్ని పట్టుకుని తక్షణమే కఠినంగా శిక్షించాల్సిందిగా రాధారంగ మిత్రం రెండు రాష్ట్రాల అధ్యక్షుడిగా, జనసేన నాయకుడిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు కానీ, మరి అక్కడ ఉన్న కమ్మిలి విట్ల గారు, ఇంకా కొంతమంది పెద్దలు, మన నాయకులందరూ కూడా ఈ యొక్క విగ్రహానికి తక్షణమే స్పందించి తగిన చర్య తీసుకోవాలి. ఇది మొట్టమొదటిసారి కాదు, 2-3 సార్లు ఇన్సిడెంట్ జరిగిందని తెలిసింది. దీన్ని నేనైతే పూర్తిగా ఖండిస్తున్నాను. ఎక్కడా కూడా ఇలాంటి వాటికి మేము అవకాశము, మేము అన్ని కులాలు అన్ని మతాలు కలుపుకుని మేము రాధారంగ మిత్రం నడిపిస్తూ మేము ముందుకెళ్తా ఉంటే ఇది చాలా దుర్మార్గమైన చర్య, హేయమైన చర్య. కాబట్టి తక్షణమే పోలీసు వారికి, మరి మన రాజకీయ నాయకులు, మన రంగా గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కూడా విజ్ఞతగా ఆలోచించి ఇలాంటి కార్యక్రమాన్ని ముక్కతగడంతో ప్రతి ఒక్కరు ఖండించాల్సిందే. సోదరుడు వీరాభిమాని, రంగా గారి అభిమాని అయిన మన ప్రభాకర్ చెప్పబట్టే నాకు తెలిసింది. ఇప్పుడు అమెరికాలో ఉన్నాను. ఇప్పుడు సాయంత్రం 7 గంటలు అయింది. మీకు అక్కడ ఉదయం 7 గంటలు అవ్వగానే నాకు చాలా బాధ కలిగించింది. తక్షణమే దీని మీద నేను స్పందిస్తూ ఈ వీడియోని రిలీజ్ చేస్తున్నాను. దోషులు ఎంతటి వారైనా సరే కఠినంగా శిక్షించి పోలీసు వారు తగిన చర్య తీసుకోవాల్సిందిగా రాధారంగ మిత్రమ జనసేన పార్టీ నాయకుడిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జోహార్ విఎం రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.